ఏం చేస్తున్నావు దర్శి?
ఇక ఫోటో.
ఆ?
ఇక ఫోటో.
ఇక్కడ ఫోటో ఫోన్ ఉందా? ఫోన్తో ఫోటో తీసుకుంటున్నావా? లిప్స్టిక్ వేసుకుని. ఇది దర్శి ఫోనా? ఆహా. ఇదేంటిది? ఇవన్నీ ఏంటివి?
ఇది ఇలాగా.
అది హెయిర్ డ్రయరా? ఓకే.
ఇది అన్నీ పెట్టేశాను.
ఏంటిది? ఇదేంటిది?
మేకప్.
మేకప్పా?
తాతకు వచ్చాలి మేకప్.
ఏది చూడండి. ఓకే.
ఇక ఇచ్చు.
ఇదేంటిది? హెయిర్ స్ప్రేనా? ఇదేంటిది? ఇక్కడ పెట్టుకున్నావా? ఇదేంటిది? ఇదేంటిది?
అద్దం.
అద్దమా? ఇది
ఇలాగా ఇది.
అలా. ఇదేంటిది? ఏంటిది?
ఫ్యాన్.
ఫ్యానా? అబ్బో. బాబోయ్.
అన్నలే ఇలా పెట్టాలి.
అలా పెట్టాలా?
ఇది పట్టలేదు, పట్టలేదు.
పట్టలేదా?